నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఎండల వేడిమిని తట్టుకునేందుకు చలివేంద్రాలు ఎంతగానో దోహదపడతాయన్నారు సామాజిక కార్యకర్త తాళ్లపల్లి మనోజ్ గౌడ్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలోని తెలంగాణ అంబేద్కర్ చౌరస్తాలో మజ్జిగ పంపిణీ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఎండలు వేడి పెరిగిన క్రమంలో రహదారిపై ప్రయాణించే ప్రయాణికులకు కొంత ఉపశమనం కోసం మజ్జిగ పంపిణీ చలివేంద్రం ప్రారంభించడం జరిగిందని, మా సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతూనే ఉంటాయని, ఆపద ఉన్న చోట తాళ్లపల్లి మనోజ్ గౌడ్ తప్పకుండా విద్య, వైద్య, క్రీడా అవసరాలకు తప్పకుండా ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఎండి నిషాద్ రఫీక్, సామాజిక కార్యకర్త తుమ్మ రాజ్ కుమార్, జూపాక కుమారస్వామి, దున్నపోతుల మధు, దేశెట్టి రమేష్, నాంపల్లి ఆసరి రమేష్, పొనాల ఆంజనేయులు, ఆటో యూనియన్ సభ్యులు ఉన్నారు.
పెరుగుతున్న ఎండలకి జనం అల్లాడుతున్న పరిస్థితులను చూసి మా తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎప్పటిలాగే ఈ ఎండాకాలం చలివేంద్రం మరియు ప్రతిరోజు మజ్జిగ వితరణ కోసం అంబేద్కర్ చౌరస్తాలో మజ్జిగ వితరణ కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. కావున దారి ప్రయాణికులు, ఈ సుల్తానాబాద్ మండల కేంద్రం మీదుగా పోయే ప్రయాణికులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ ఎండాకాలంలో ఈసారి ఎండలు మండుతున్న సందర్భంగా మా చేతైనంత ప్రజలకి సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రయాణికులు గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. దీంతో పాటే మా సేవా కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు. వైద్య, విద్య, ఉపాధి రంగాల్లో ఎవరికి ఎలాంటి సహాయం చేయడానికైనా తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ ఎప్పుడూ ముందుంటుంది. తప్పకుండా మేము ఎల్లవేళలా ఆపదున్న చోట తాళ్లపల్లి ఆగయ్య ఫౌండేషన్ ఉంటుందని తెలియజేస్తున్నాం.